ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నీకు ప్రాప్తం ఉంటేనే ఈ సందేశాన్ని నువ్వు వినగలుగుతావు. కలలో కూడా ఊహించినటువంటి శుభవార్త ఇది. తప్పకుండా నాపై నమ్మకంతో శ్రద్ధగా విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారి సందేశాన్ని ఎవరైతే వినాలని వచ్చారో వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమంది సాయి భక్తులకు మీరు షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మా, ఎప్పుడు కూడా ఏదో ఒక మానసిక పరిస్థితితో వేదన పడుతూ ఎప్పుడు కూడా ఇలాంటి జీవితాన్ని గడపాలి బాబా అని నా ముందు నువ్వు చాలా దయనీయమైన స్థితిలో వేడుకుంటున్నావు. ఎప్పుడు కూడా ఇలాంటి జీవితాన్ని ఇంకెన్ని రోజులు గడపాలి బాబా, నాకంటూ మంచి రోజులు వస్తాయా, ఎప్పుడు నేను అందరిలాగా సంతోషంగా ఉండగలను, మంచి వాళ్లకు ఈ కష్టాలు తప్పవు కదా అని ఏడుస్తూ ప్రతిరోజు బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి, మరి నీకు బాధ ఉంటుంది, నేను ఒప్పుకుంటాను. నేను పరిష్కారం చూపలేకపోతే నువ్వు ఎన్నో రకాలుగా ఆందోళన చెందుతూ ఉంటావు. నీ కుటుంబంలో ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతో ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉంటారు. వాటన్నిటినీ కూడా ఎలా తొలగించుకోవాలి, ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక నువ్వు ఎన్నో పూజలు వ్రతాలు చేసినా కూడా మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. నిజమే, నువ్వు నాకు ఎప్పుడు కూడా నన్ను ప్రార్థిస్తూ ఎప్పుడు కూడా నా ఆలయానికి వచ్చి ప్రదక్షిణలు చేస్తూ నాకు ఎన్నో ప్రసాదాలు నైవేద్యాలు సమర్పిస్తావు. ఎన్నో పూజలు చేసి ప్రతిరోజు కూడా బాబా నామస్మరణ చేసుకుంటూ ఉంటావు. అయినా సరే నీకు ఈ కష్టాల నుండి బాధల నుండి విముక్తి కలగలేదని నువ్వు నాపై అలగడం నిజమే, కానీ నేను ఒప్పుకుంటాను. నువ్వు చేసిన చిన్న చిన్న తప్పుల వలన, చిన్న చిన్న కర్మల వలన ఈ ఫలితాలను నువ్వు అనుభవిస్తున్నావు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, మంచి ఉన్నప్పుడు చెడు ఉంటుంది, చెడు ఉన్నప్పుడు కూడా మంచి జరుగుతుంది. మనకి ఈ కాలమంతా చెడుగా అనుభవించావు కదా ఇంతవరకు, మరి ఇప్పటి నుంచి నువ్వు మంచి రోజులను అనుభవిస్తావని చెప్పడానికి నేను ఈ సందేశం ద్వారా వచ్చాను. నువ్వు చేసే ఈ చిన్న పని వలన నీకు చాలా మంచి జరుగుతుంది. ఆ పని ఏమిటో చెప్తాను, శ్రద్ధగా విను. ఏదైనా సరే అమ్మవారి గుడికి అంటే దుర్గమ్మ ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ దుర్గమ్మ ఆలయం చుట్టూ ప్రాంగణంలో ఏవైనా గోవులు కనిపించినప్పుడు ఆ గోవులకు అంటే ఆవులకు పసుపు రంగులో ఉండే అరటి పళ్ళను తినిపించు. ఒక 5 కానీ ఒక 2 కానీ ఇలా నీకు ఎలా ఎన్ని తినిపియాలనిపిస్తే అన్నీ ఆవుకి తినిపించిన తర్వాత గో చుట్టూ నువ్వు ఆవు చుట్టూ ఖచ్చితంగా ఒక 5 ప్రదక్షిణలు చెయ్యి. అలా చేసి ఇంటికి వస్తే కనుక నీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఎలాంటి కష్టం ఉన్నా సరే ఖచ్చితంగా నీకు ఆ సమస్య అనేది తీరుతుంది. నువ్వు కోరుకున్న దానికంటే అధిక ఫలితాలను ఖచ్చితంగా నువ్వు చూస్తావు. నీకు మనసుకు ఆనందం కలిగించే కొన్ని వార్తలను నేను తీసుకొచ్చాను. ఈ వార్తలు విని నువ్వు చాలా సంతోషపడతావు. ఇటీవల కాలంలో నీకు శుభగడియలు ప్రారంభమై చిన్న చిన్నగా మంచి జరుగుతూనే ఉంది. అయితే నువ్వు కూడా ఇలా అనుకుంటున్నావు కదా సాయి, చిన్న చిన్న కష్టాలను, చిన్న చిన్న అవసరాల నుంచైతే నేను గట్టెక్కుతున్నాను. కానీ మా ముందున్న ఈ పెద్ద అగాధాన్ని ఎప్పుడు పూడుస్తావు తండ్రి? ఈ అగాధం తొలగితేనే మేము జీవితంలో స్థిరపడగలము. మా బిడ్డలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోగలం. ఈ సమస్యకు పరిష్కారం లభించేలా చేయండి అంటూ ప్రతిరోజు అడుగుతున్నావు కదా. ఈ అగాధం పూడ్చుకోవడానికి అహర్నిశలు కష్టిస్తూ నీ పనిలో పాటుపడుతున్నావు. అయితే అది నువ్వు అనుకున్నట్టుగా ఆశించనంత ఫలితాలు ఇవ్వడం లేదు. అది కూడా మంచి ఫలితాలు ఇచ్చి నీకు రాబడి పెరిగి మిమ్మల్ని ఎదగకుండా అడ్డుగా ఉన్న పూడ్చాలని అనుకున్నావు. అందుకు నా సహాయ సహకారాలు కోరుకుంటున్నావు. నీ ఎదుగుదలకు అడ్డంగా ఉన్నటువంటి ఆటంకాన్నైనా నేను తొలగిస్తాను. ఆ తొలగించడానికి అవసరమైన సరంజామా అంతా నీకు నేను అందిస్తాను. నువ్వు ఏమీ ఆందోళన చెందవద్దు. నువ్వు పాటు పడుతున్న ప్రతి పని నీకు రక్షణగా ఉంటుంది. దానితోనే నీకు ఈ అగాధం తొలగిపోతుంది. ఎందుకంటే నీకు ఈ మార్గంలో ఎంతో రాబడి వస్తుంది. ఆ రాబడితో ఇటువంటి ఆటంకాలన్నీ తొలగించుకొని మీరు ఎలాగైతే జీవితాన్ని, ఎలాగైతే మీ జీవనాన్ని జీవించాలనుకుంటున్నారో ఆ విధంగా ప్రశాంతంగా మీరు జీవించగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నువ్వు కోరుకున్నట్టుగా ఒక్కొక్కటి జరుగుతూనే ఉంటుంది కదా. ఈ పెద్ద సమస్యల నుంచి బయటపడడానికి కూడా నీకు ఈ రోజు నుండి ధనం లభిస్తూ ఉంటుంది. నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువగానే మీ యొక్క సంపాదన ఉంటుంది. తద్వారా మీ కుటుంబానికి పట్టిన అన్ని పీడలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ప్రస్తుత కాలంలో ధనం లోటు ఉంది అంటే ఆ ఇంట గొడవలు సర్వసాధారణం. భార్యాభర్తల మధ్యన వచ్చినటువంటి విభేదాలు కానీ, సర్వసాధారణం. అయితే ఒక సమస్య వచ్చింది అనుకున్నప్పుడు ఒకరినొకరు నిందించుకుంటూ ఉండకుండా సామరస్యంగా ఉండి ఆ సమస్య నుండి ఎలా బయటపడాలి, ఆ సమస్యని ఎలా దాటాలన్నది మీరిద్దరూ కూర్చొని ఆలోచించుకుంటే ఆ సమస్య తీరడానికి ఇన్ని రోజుల సమయం పట్టేది కాదు. మీ మధ్యన సామరస్యత లోపించడం వల్లే ఒక్కొక్కటిగా సమస్యలు పెరుగుతూనే ఈ స్థాయికి వచ్చాయి. అయినా సరే ఏం పర్లేదు, మీరు శ్రమించే గుణం కలవారు కాబట్టి మీ సమస్యలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. అందుకు నేను హామీ ఇస్తున్నాను. ఈ రోజు నుండి మీ ఆదాయం కోరుకున్న దానికంటే ఎంతో ఎక్కువగా రావడం మొదలవుతుంది. బాధ్యత నా మీద వేసి ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకుని వెళ్ళు. మీరు కోరుకున్నట్లుగా మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఒక మంచి స్థాయికి వెళ్ళి మీరు కోరుకున్నటువంటి జీవితం గడపాలని, మీ కుటుంబం అంతా కూడా ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని తెలియపరుస్తూ వచ్చాను. ఈ కాలంలో ధనం అనేది చాలా అవసరం కదా. మీలో కొందరు ప్రతిరోజు నన్ను స్మరిస్తూనే ఉంటారు. నా ఆలయానికి వస్తారు, నా చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు, ఎంతో గొప్పగా మాట్లాడతారు. కానీ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా ఒక సందర్భంలో మాట్లాడవలసి వచ్చినప్పుడు కానీ ఎందుకని ఆలోచించకుండా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇటువంటి ఆలోచనను మీరు పెట్టుకోకుండా ప్రశాంతంగా మీ జీవితాన్ని గడపాలి. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఏమిటి బాబా ఇలా అంటున్నారని అనుకుంటున్నావు కదా, అది నిజమే కదా. కడుపు నిండుగా తిన్నవాడికి ఎదుటివాడి బాధ ఎలా అర్థమవుతుంది? వాళ్ళ బాధ అర్థం కాదు. వారు ఆకలితో బ్రతుకుతూ లేదా అర్ధాకలితో ఉంటూ జీవిస్తూ ఉంటారు. వారు ఎన్నో కోరికలు మనస్సులో దాచుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారు మూడు పూటలా తినడానికి కూడా కష్టమయ్యే పరిస్థితిలో ఉంటారు కాబట్టి. అటువంటి వారు తాము తినకపోయినా బిడ్డలకు పెట్టాలి అనే ఉద్దేశంతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. వారికి ఆకలి విలువ ఏంటన్నది బాగా తెలుసు. కనుకనే అంత పేదరికంలో కూడా కనీసం ఒక మూగ జంతువు ఆకలితో బాధపడుతున్నందున చూడలేరు. వారు తినే దాంట్లో కనీసం ఒక్క ముద్దైనా సరే దానికి పెడతారు. అది వారు పెంచుకునే జంతువు కాదు, దారిన పోయేదానికైనా సరే ఆకలితో అలమటిస్తుందని అనిపిస్తే దానికి కాస్త ఆహారాన్ని అందిస్తారు. ఇన్ని కబుర్లు చెప్పేవారు మాత్రం పక్కన ఏమైపోతున్నా వారికి అనవసరం. పైగా ఇటువంటి వారు చెప్తారు, తాగడానికి కాస్త గంజి ఉంటే చాలు, ఒంటి మీద ఒక జత బట్టలుంటే చాలు, ఎలాగైనా ఈ జీవితాన్ని గడిపేయచ్చు అని అంటారు. నిజమే, కానీ ఆ గడిపే జీవనంలో ఎంత నరకం ఉంటుందో అలా అన్నవారికి తెలియదు కదా. తెలిసి కనుక ఉంటే వారు ఎన్నటికీ అలా ఉండరు.
ఇది కలికాలం. ఈ కాలంలో ఏదైనా సరే ధనంతోనే ముడిపడి ఉంటుంది. ధనం ఒక్కటే కూడా ముఖ్యం కాదు, ధనంతో పాటుగా మానవత్వం కూడా ఉండాలి కదా. కానీ ఈ రోజుల్లో అది నశించిపోయింది. మనం ఆశించకూడదు కూడా. 100లో ఒకరికో ఇద్దరికో అటువంటి మనసు ఉంటుంది. అందరూ కూడా ఇలా దౌర్భాగ్యంతో బతుకుతున్నారని నేను చెప్పను. కొందరు మంచి వాళ్ళు ఉంటారు. కొందరు అనుకోవచ్చు కదా, బాబా నువ్వు కూడా ధనం గురించి మాట్లాడుతున్నావా అని. అయితే మీకు ధనవంతులై ఉంటేనే ఇష్టమా? నాకు ధనవంతులు, పేదవారు అన్న భేదం లేదు. వారి మనస్సులను బట్టి నేను వారిని ప్రేమిస్తాను. కేవలం మనస్సులను బట్టి మాత్రమే ఇష్టపడతాను. నాకు నా బిడ్డలు చెడ్డవారైనా మంచివారైనా సరే వారి మీద నాకు అపారమైన ప్రేమ ఉంటుంది. చెడు పనులు చేస్తూ చెడుగా ప్రవర్తిస్తూ ఎన్నో రోజులు గడపలేరు కదా. చాలా దగ్గరలోనే వారికి ఎన్నో ఇబ్బందులు కూడా కలుగుతాయి. అవి భరించలేనంతగా ఉంటాయి. వారిని అటువంటి దారిలో వెళ్లకుండా కృషి చేస్తూ ఉంటాను. కానీ వారు నా మాటలు పెడచెవిన పెట్టి నన్ను స్వార్థపరుడుగా ఇంకా రకరకాలుగా దూషిస్తూ ఉంటారు. కొందరు వారు వారికి ఉన్నదేదో వారు తింటూ వారి సంతోషం వారు చూసుకుంటూ ఎదుటి వారి విషయంలో కలగజేసుకోకుండా ఉంటారు. ఇంకొందరు వారికి ఉన్న దాంట్లో నలుగురికి పంచుతూ అందులో ఆనందం వెతుక్కుంటూ ఉంటారు. ఇంకొందరు వారికి ఏమీ లేకపోయినా ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. కానీ ఇలా బ్రతుకుతున్న వారిని కూడా ఏదో ఒక రకమైన మాటలతో బాధ పెడుతూ వారికి మానసిక ఆవేదన కలిగేలా చేస్తారు. కొంతమంది ఉన్నారు, వారు ఎలా అంటే వారికి ఏమీ లోటుండదు. ఎందుకంటే పూర్వజన్మ పుణ్యాలు వాళ్ళని వారిని నిత్యం కాపు కాస్తూ ఉంటాయి కాబట్టి. కానీ ఆ పుణ్యం కూడా వారి ప్రవర్తన మితిమీరిపోతే ఆ పుణ్యకర్మలన్నీ వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. అటువంటప్పుడు వారిని ఎవరూ క్షమించలేరు. ఎవరైనా సరే ఎదుటి వారికి మంచి చేయాలనుకుంటే చేయండి. వారికి ఏమైనా సహాయపడాలనుకుంటే సహాయపడండి. ఒక పూట భోజనం పెట్టాలనుకుంటే పెట్టండి. అంతేకాని ఎదుటి వారి బాధ మనకి ఎందుకు? వారిని ఒక రెండు మాటలని వారి మనసు బాధ పెడదామనే ఇటువంటి ఆలోచనను చెయ్యొద్దు. ఏదైనా పని చేసుకొని బ్రతకొచ్చు కదా, ఇలా చేయి చాపి నా ముందర అడగకపోతే అని హేళన చెయ్యొద్దు. అది ఎంత మాత్రమూ మంచిది కాదు. కుటీలమైన మనసుతో ఉన్న వారి మనస్సులన్నీ మారాలని నేను కోరుకుంటున్నాను.
ఎప్పుడూ కూడా మీరందరూ మంచి మనసుతో మంచి ప్రవర్తనతో జీవితాన్ని అలవర్చుకొని మీ జీవితాన్ని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచుకోవాలని నేను మీకు ఎప్పుడూ కూడా మంచి బుద్ధిని అలవర్చుకోవాలని నా ఆశీర్వాదం నీకు తెలుపుతున్నాను. సమస్య ఏదైనా సరే నీకు పరిష్కారం నేను చూపిస్తాను. అధైర్యపడవద్దు. సమయానుకూలంగా అన్నీ కూడా చక్కబెడతాను. అనుకున్నట్టుగానే అన్నీ జరిగి నీకు ధనలాభం కలుగుతుంది. నువ్వు కోరుకున్న మంచి పేరు నీ జీవితంలో మంచి ఉన్నతి, నీ కుటుంబానికి ఆనందాలు వెల్లివిరుస్తాయి. నువ్వు నీ కుటుంబంతో కలిసి జీవితాంతం సంతోషంగా ఎటువంటి బాధకు లోటు లేకుండా, ఎటువంటి బాధలు పడకుండా హాయిగా జీవితాన్ని గడిపేయాలనే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సంతోషంగా జీవిస్తావు కూడా. మనస్సులో ఎప్పుడు కూడా బాధను అనుభవిస్తూ ఉండకు. ఎప్పుడు కూడా నీ జీవితాన్ని సంతోషంగా సుఖమయం చేసుకోవాలని, నీ జీవితం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందని నేను నీకు మాటిస్తున్నాను. సంతోషంగా ఉండు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి, ప్రతి ఒక్కరు కూడా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో మీ జీవితాన్ని గడపాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.